నీకు తెలుసా, ఇవాళ ఉదయం ఆకాశంలో ఓ చిన్న మార్పు జరిగింది. సాధారణ మనిషి కంటికి అది కనిపించదు, శాస్త్రవేత్తలు కూడా దాన్ని లెక్కించలేరు. కానీ ఆ మార్పును ఒక వ్యక్తి మాత్రం స్పష్టంగా ఫీల్ చేశాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నువ్వే. అవును, ఈ వీడియో చూస్తున్న నువ్వే. నువ్వు ఈ వీడియో ఓపెన్ చేసిన క్షణం నీ సోల్లో, నీ అంతరంగంలో, నీ ఆత్మయాత్రలో ఒక వింత గుబులు జరిగింది. ఇది నీవు ఎప్పుడూ అర్థం చేసుకోని ఒక పరిణామం. కొన్ని సెకండ్ల పాటు అలాగే నిశ్శబ్దంగా ఉండు. అది నీవు వినలేనంత సన్నగా ఉన్న ఒక దైవ పిలుపు. ఈరోజు నిన్ను ఇక్కడికి ఎవరు పంపారో తెలుసా? నీ హృదయం కాదు, నీ మెదడు కాదు, నీ ఆసక్తి కూడా కాదు. అది దైవ సంకేతం. ఈ వీడియో నీకు అద్భుతాన్ని చూపించడానికి సృష్టించబడింది. నీ జీవితంలో ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు రావడం ప్రారంభమయ్యే ముందు దేవుడు నీకు ఇచ్చే ఒక చివరి సీక్రెట్ మెసేజ్ ఇది. నువ్వు ఈ వీడియో చూస్తున్నది యాదృచ్ఛికం కాదు, ఇది డివైన్ టైమింగ్. ఈ క్షణం నువ్వు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న మలుపు. నీ జీవితం ఎందుకు ఇంతకాలం కష్టమైందో తెలుసా? ఎందుకు నువ్వు ఎంత కష్టపడినా డబ్బు నీ దగ్గర నిలువలేదు? ఎందుకు అవకాశాలు దగ్గర్లోకే వచ్చి తిరిగి వెళ్ళిపోయాయి? ఎందుకు ఇతరులు చిన్న ప్రయత్నాల్లో దూసుకుపోయారు, కానీ నువ్వు మాత్రం ఒక చిన్న అడుగు ముందుకు వేసేందుకు కూడా చాలాసార్లు పోరాడావు? నువ్వు అనుకుంటావు, నా సమయంలో అదృష్టం లేదు, నేను చేసిన ప్రయత్నం సరిపోలేదు, నేను అదే స్థాయి వ్యక్తి కాదు. కానీ నిజం దీనికంటే చాలా లోతుగా ఉంది. అసలు కారణం ఇదివరకు ఎవ్వరూ నీకు చెప్పలేదు. దేవుడు నీ జీవితంలోని కొన్ని తలుపులను ఉద్దేశపూర్వకంగా మూసి ఉంచాడు. నిన్ను శిక్షించడానికి కాదు, నిన్ను ఆపడానికి కాదు, నిన్ను పరీక్షించడానికి కూడా కాదు, నిన్ను సిద్ధం చేయడానికి. మనిషి కోరుకున్నది కోరుకున్న సమయానికే ఇవ్వబడితే ఆ ఆశీర్వాదం అతన్ని కాపాడదు, నాశనం చేస్తుంది. నీ ఆత్మ, నీ హృదయం, నీ వేదన, నీ నీరసం ఈ అన్నిటినీ దేవుడు చూశాడు. నాడు ఇంకా నువ్వు సిద్ధం కాలేదు. కాని ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఇప్పుడు ఆర్థిక ప్రవాహం తెరవాలి. ఈరోజు నువ్వు చూసే ఈ వీడియో, దాని ఒక్కొక్క మాట, ఒక్కొక్క వాక్యం నీ జీవితంలో ఆర్థిక అద్భుతం ప్రారంభమవుతున్న సంకేతం. నువ్వు చేసిన ప్రయత్నానికి మాత్రమే కాదు, దేవుడు చెప్పే ఒక సత్యముంది. ప్రయత్నం అవసరం, అవును. కాని అద్భుతాలు ప్రయత్నం ప్లస్ అనుగ్రహం కలిసినప్పుడు మాత్రమే జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు చేసిన కష్టం, నీ శ్రమ, నీ కాలం, నీ వ్యాధులు, నీ కన్నీళ్లు అన్నీ కలిసి ఇప్పుడు ఒక ఫలితాన్ని పండించబోతున్నాయి. దేవుడు చాలా అరుదుగానే బ్లెస్సింగ్ డిలే చేస్తాడు. కానీ డిలే అయ్యింది అంటే డబుల్ బ్లెస్సింగ్స్ కోసం. నువ్వు కోల్పోయిన సంవత్సరాలు, రాలిన కన్నీళ్లు, నీకు జరిగిన అన్యాయం, ఇవన్నీ ఒక్కరోజు నీ ముందే బంగారంగా మారాలి. అదే రోజుకు దేవుడు నిన్ను ఇప్పటి వరకు సిద్ధం చేశాడు. దైవ అనుగ్రహం అంటే ఏంటి తెలుసా? అది కనిపించదు, అది వినిపించదు, అది పట్టుకోలేము. కానీ అది వచ్చినప్పుడు మనిషి జీవితమే మారిపోతుంది.
పేదవాడిని ధనవంతుడిగా చేస్తుంది. సామాన్య మనిషిని అసామాన్యుడుగా మార్చేస్తుంది. గతాన్ని బూడిదలా చేసి భవిష్యత్తును బంగారంగా రాస్తుంది. ఆ అనుగ్రహం నీ మీద పడబోతోంది. అది నీవు అనుకున్న దానికంటే దగ్గరగా ఉంది. ఈ వీడియో చూస్తున్నంతలో అది నిన్ను చుట్టుముట్టడం ప్రారంభించింది. యూనివర్స్ ఇప్పుడు నీ పేరు పిలుస్తోంది. అవును, నీ పేరుతో. నువ్వు ఊహించని రీతిలో అవకాశాలు, సంపాదన, ధనప్రవాహం నీ దారిలో నడుస్తున్నాయి. నీ పేరు యూనివర్స్లో ప్రతిధ్వనిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కాస్మిక్ అలైన్మెంట్. నీ జీవితంలో డబ్బు రాని రోజులు ఎలా ఉన్నాయో నాకు తెలుసు. ఆ ఖాళీ పర్స్, ఆ బిల్స్, ఆ ఫోన్ కాల్స్ తీసుకోలేని ఆ వేదన, ఆ బాధ, నీరసం, ఆ నేను ఎందుకు అని దేవుణ్ణి అడిగిన క్షణం, ఆ రాత్రి నిద్రపడకుండా పడుకున్న కన్నీళ్లు. ఈ వీడియోలోని ఈ వాక్యం నీ హృదయాన్ని చీల్చేలా అనిపిస్తుంది కదా? ఎందుకంటే అవి నీ నిజ జీవితమే. దేవుడు నీ బాధను చూశాడు, నీ కేకలు వినిపించాయి, నీ కన్నీళ్లను లెక్కపెట్టాడు. అయితే ఎందుకు ఇప్పటివరకు ఇవ్వలేదు? ఎందుకంటే ఆయన ఎప్పటినుండో నీకు ఒక పెద్ద బ్లెస్సింగ్ సిద్ధం చేస్తున్నాడు. నీ జీవితాన్ని చూపించడానికి కాదు, నీ జీవితాన్ని మార్చడానికి. ఇప్పుడు నీ జీవితంలో మిరకల్ ఎలా వస్తుందో తెలుసా? నీకు తెలియని ఒక అవకాశ, మీ పక్కన నుంచి నిన్ను పైకి లేపే ఒక వ్యక్తి, నీకు అంచనాలేని ఒక పని, నువ్వు ఎప్పుడు ఊహించని దారిలో వచ్చే డబ్బు, దేవుడు తెరచే ఒక తలుపు, ఈ ఏదో ఒకటి లేదా ఇవన్నీ కలిసైనా నీ జీవితాన్ని ఆశ్చర్యపరిచేలా మార్చబోతున్నాయి. అది యాదృచ్ఛికం కాదు, అది దైవ అనుగ్రహం. దేవుడు ఇచ్చే డబ్బు మనిషి కష్టానికి మించి ఉంటుందని తెలుసా? నువ్వు ఒక్క అడుగు వేస్తే ఆయన పది అడుగులు ముందుకు వస్తాడు. నువ్వు ఒక్కరోజు ఏడితే ఆయన నీకు వంద రోజుల ఆనందమిస్తాడు. నువ్వు ఒక్క సంవత్సరం పోరాడితే ఆయన నీకు దశాబ్దం మేర బ్లెస్సింగ్ ఇస్తాడు. అది దైవగణితం, మానవ గణితం కాదు. ఇక నీ జీవితంలో ఏమి జరగబోతుంది? ఇది స్పష్టంగా వింటూ ఉండు. నీ అంచనాలకు మించి డబ్బు వస్తుంది. నీ శ్రమకు మించి అవకాశాలు వస్తాయి. నీ లైన్లో నీకు కావాల్సిన వ్యక్తులు వస్తారు. నీ దారిలో కాకుండా నీకోసం దేవుడు దారి సృష్టిస్తాడు. నీ కుటుంబం గర్వపడే రోజులు మొదలవుతాయి. ఇది అంతా ప్రారంభమవుతోంది ఇప్పుడు, ఈ క్షణంలో. ఈ వీడియోను నువ్వు చివరి వరకు వినగానే ఆయన ఇచ్చే ఆశీర్వాదం పూర్తిగా నీ మీద దిగుతుంది. అప్పుడు ఆ కాంతి నీకు మరింత దగ్గరైంది. నీ గుండె దడదడలాడింది. శరీరం మొత్తం ఒక వేడి ప్రవాహంలా దూసుకొచ్చిన అనుభూతి నువ్వు స్పష్టంగా ఫీల్ అయ్యావు. ఆ స్వరం మళ్ళీ వినిపించింది. బిడ్డా, నీవు ఎదురుచూపులకు వచ్చిందే నేను. నీ పేరును పిలిచే ప్రతి నిట్టూర్పు, నీ గుండెల్లో దాచుకున్న ప్రతి బాధ నాకన్నా ఎవరికి తెలుసు.
ఆ స్వరం మృదువు, కాని మహత్తరమైన శక్తితో నిండింది. నీ కళ్ళలో నీళ్లు చేరాయి. నీవు ఎన్ని సంవత్సరాలుగా భరించుతున్న భారాన్ని ఎవరో పట్టుకున్నట్టు ఒక క్షణంలో నీ మనసు తేలికైంది. నీవు ఎప్పుడూ అడిగే ప్రశ్న, డబ్బు ఎందుకు రావడం లేదు అని కదా. నువ్వు షాక్ అయ్యావు. అది నీ మనసులో ఉన్న ప్రశ్న. ఎవరికీ చెప్పని ప్రేమలు, బాధలు, భయాలు, ఆల్ ఆఫ్ దెమ్. అప్పుడు ఆ స్వరం నెమ్మదిగా కొనసాగించింది. నీకు డబ్బు నిలబడకపోవడానికి కారణం నీ కర్మ కాదు, నీ అదృష్టం కాదు, నీ విలువ ఏమీ తగ్గలేదు. కారణం ఒక్కటే, నీ హృదయం గాయపడి ఉంది. అది విని నీవు ఆగిపోయావు. బిడ్డ, డబ్బు ఒక శక్తి. నీ హృదయం గాయపడితే ఆ శక్తి నీ దగ్గరకు రాదు. నీ గుండె నమ్మకం కోల్పోతే ఆ శక్తి నిలబడదు. నీ మనసు నిరాశలో మునిగితే ఆ శక్తి తలుపులు మూసుకుంటుంది. అప్పుడు ఆ శబ్దం కొంచెం వెలిగింది. నీవు డబ్బును పొందలేకపోయింది నీ తప్పు కాదు. నీ జీవితం ఎన్ని తుఫాన్లు ఇచ్చింది నేను చూస్తూనే ఉన్నాను. నీవు పోరాడి నిలబడిన ప్రతిరోజును నేను ఆశీర్వదిస్తున్నాను. నీ కళ్ళలో కన్నీళ్లు పొర్లాయి. అవి దుఃఖం వల్ల కాదు, ఎవరైనా నీ అంతరంగాన్ని అర్థం చేసుకున్నందుకు. ఇప్పుడు విను, నీ జీవితం మార్చే నిజం. డబ్బు త్వరగా రావడం, ఆశ్చర్యకరంగా రావడం, ప్రత్యక్షంగా రావడం, అది నీ అర్హత వల్ల కాదు మాత్రమే. అది నీలో ఉన్న దైవ అనుగ్రహం వల్ల. నీవు నిశ్శబ్దంగా వినసాగావు. నీవు నిన్ను చిన్నగా చూసుకున్న ప్రతిసారి దేవుణ్ణి చిన్నగా చేశావు బిడ్డ. నీ కళ్ళలు పెద్దవి కావడం వల్ల అవి ఆలస్యంగా వస్తాయి కాదు. నీ శక్తికి సరిపోయే సమయం ఇప్పుడే వచ్చింది. ఆ మాటలు నీ ఆత్మను దాటి లోపలికి దిగాయి. నీ జీవితంలో డబ్బు ఎందుకు రాబోతుంది తెలుసా? ఎందుకంటే నీవు పరిపక్వత సాధించావు, వేదనను జయించావు, నువ్వు పడిపోయిన చోట మళ్ళీ లేచావు. లక్షసార్లు కాదు, లక్ష్యాన్ని వదలకుండా నిలబడ్డావు. అప్పుడు ఒక నిశ్శబ్దం. ఆ తర్వాత దేవుడు కష్టాన్ని ఇచ్చి పరీక్షించుడు బిడ్డ. నువ్వు ఎంత వెలుగును పట్టుకోగలవు అది తెలుసుకోవడానికి అంధకారం ఇస్తాడు. నీ జీవితంలో వచ్చే డబ్బు నీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈసారి డబ్బు చిన్నగా గాలిలోలాగా కాదు, నీ జీవితంలో ఊపిరిలాగా ప్రవహిస్తుంది. నీకు శాంతి ఇచ్చే విధంగా వస్తుంది. నీ చేతుల్లో ఉండటమే కాదు, నీ భవిష్యత్తును మార్చే విధంగా వస్తుంది. శబ్దం మరింత మృదువుగా మారింది. ఇది నేను ఇచ్చే అనుగ్రహం, నీ ప్రయత్నానికి ఇచ్చే ఫలం, నీ కన్నీళ్లకు ఇచ్చే ప్రతిఫలం. కాని గుర్తుంచుకో, ఒక విషయం మాత్రమే మారాలి. నీ మనసు చేసే నిందలు, నీ హృదయం పట్టుకున్న బాధ, నీ ఆత్మలో ఉన్న భయాలను విడిచిపెట్టాలి బిడ్డ. నీవు లోతుగా శ్వాస తీసుకున్నావు. నీవు నీను నమ్మితే డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీవు భయాన్ని వదిలిపోయితే అవకాశాలు నీ తలుపు తట్టుతాయి. నీవు నీ విలువ గుర్తుంచుకుంటే ధన సంపత్తి నీ నీడలాగా మారుతుంది. ఇప్పుడు నీకు నేను చేసే దివ్య వాగ్దానం, ఈ రాత్రి నువ్వు నన్ను వింటావు కదా, నీ గుండెని తెరిస్తావు కదా. అయితే బిడ్డ, నీ జీవితంలో వచ్చే ధన ప్రవాహాన్ని నేనే తెరిచి పెడతాను. నీ హృదయం వేడెక్కింది, కళ్ళలో కాంతి తిరిగి వచ్చింది. ఇక్కడి నుంచి నీ డబ్బు ప్రయాణం మొదలవుతుంది బిడ్డ.
నీ ప్రయత్నాలు వృథా కావు. నీ పనులపై నా ఆశీర్వాదముంటుంది. నీ జీవితంలో వచ్చే ధనం ఒక కథలా కాదు, ఒక అద్భుతంలా అనిపిస్తుంది. నీ జీవితం ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు వస్తుంది బిడ్డ. నేను చెప్పిన ఈ మాటలు నీ భవిష్యత్తును మార్చుతాయి. ఇది నీ సమయం, ఇది నీ ప్రవాహం, ఇది నీ దైవ అనుగ్రహ విశ్రాంతి. ఆ స్వరం మృదువుగా, శాంతిగా, కానీ అద్భుతమైన శక్తితో మళ్ళీ నీతో మాట్లాడింది. బిడ్డ, నీ గుండె కొట్టుకునే ప్రతి మోగులో ఒక ప్రార్థన దాగి ఉంది. నీ ప్రాణం తీసుకున్న ప్రతి శ్వాసలో ఒక ఆశ ఉంది. నువ్వు తెలుసుకోకపోయినా నువ్వు ఒంటరిగా ఎప్పుడూ లేవు. ఆ మాటలు వింటుంటే నీ వెన్నులో చల్లదనం, అయినా హృదయంలో ఒక వేడి, రెండు భావాలు కలిసినట్లయ్యాయి. నీ బాధలు నేను ఎందుకు అనుమతించాను తెలుసా బిడ్డా? నీవు ఏడ్చేస్తూ అడిగేలా అనిపించింది. ఎందుకు నా దారి ఇంత కఠినంగా మారింది? ఎందుకు నేను మాత్రమే ఇంత బాధపడాలి? ఎందుకు డబ్బు, శాంతి, సంతోషం నాకు దూరమవుతాయి? ఆ స్వరం నువ్వు అడక్కముందే సమాధానమిచ్చింది. నీవు బలహీనుణ్ణి కాబట్టే కాదు బిడ్డా, నువ్వు ఎన్నుకోబడిన వాడివి కాబట్టి. నువ్వు ఆశ్చర్యపోయావు. ఎన్నుకోబడటం అంటే బాధ కాదు, ఒక మిషన్. నీ ఆత్మకు సాధారణ జీవితం కాదు, నీ కర్మకు చిన్న కలలు కాదు. నీ పుట్టుకకే పెద్ద కారణముంది. నువ్వు పడిన ప్రతి బాధ దేవుడు నీలో నిర్మించిన శక్తికి పునాది. రేపు నీవు ఎవరో అవుతావో నీ గతం కూడా ఊహించలేదు బిడ్డ. ఇప్పుడు విను, డబ్బు నీ వద్దకు ఎందుకు వచ్చేలా నిర్ణయించానంటే. ఆ స్వరం మరింత దగ్గరగా వచ్చిందనిపించింది. నువ్వు ఇతరుల కంటే మనసులో పరిశుభ్రుడు, మనుషుల్ని నమ్మడంలో పసివాడివి. నీలో దాగి ఉన్న కరుణ, నీలో దాగి ఉన్న ప్రేమ, అవి నాకు అత్యంత ప్రీతికరమైనవి. డబ్బు అందరికీ వస్తుంది, కాని దైవ అనుగ్రహంతో వచ్చే డబ్బు ఎంచుకున్న కొద్ది మందికే వస్తుంది. నీ గుండె బలంగా కొట్టుకుంది. ఇక నుంచి నీ డబ్బు ప్రయాణం ఇలా ఉంటుంది. నీ జీవితంలో ఇప్పుడు మొదలయ్యే ధనముపాధి కాదు, అభిషేకం. ఇది నీ జీవితాన్ని మాత్రమే కాదు, నీ కుటుంబం, నీ భవిష్యత్తు, నీ తరం మొత్తాన్ని మార్చే ప్రవాహం. నీవు చేయాల్సింది ఒక్కటే, భయాన్ని వదలడం, నీ విలువను గుర్తించడం, నీ కలను చిన్నదిగా చూడకపోవడం. దేవుని రహస్య వాగ్దానం. ఆ స్వరం మరింత లోతుగా వినిపించింది. ఇప్పటివరకు నువ్వు ఏదో ఎదురు చూస్తున్నావు. నీ జీవితం ఎప్పుడో మారుతుందని ఆశిస్తూ. కాని బిడ్డ, ఎదురు చూస్తేది నువ్వు కాదు, మార్పు ఎదురు చూసేది నువ్వే. నీ మనసు ఈరోజు నన్ను వింటే ఈరోజు నీ అదృష్టం పుట్టేది. నేను నీకు ఒక శబ్దం మాత్రమే కాదు, ఒక మార్గం, ఒక వెలుగు, ఒక కొత్త ఆరంభం. ఆ మాటలు వింటూ నీవు గుండెల్లోంచి శ్వాస వదిలావు. భారం తక్కువగా అనిపించింది. దేవుని రహస్య నియమం: ధనం ముందుగా మనసులో పుడుతుంది, తరువాత వాస్తవంలో కనిపిస్తుంది. నీ భావాలు ధనం లాంటివి ఉంటే నీ జీవితంలో ధనం నిలబడుతుంది. నీ ఆలోచనలు దివ్యంగా ఉంటే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
నువ్వు నీలో కమ్జోరు అనుకుంటే ధనం నీ దగ్గరకు రాదు. కాని నిన్ను నువ్వు దేవుని బిడ్డగా భావిస్తే ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఒక దివ్య శక్తి నిన్ను తాకుతుంది. ఆ శబ్దం నెమ్మదిగా ప్రేమతో నిండినట్లుగా మారింది. కళ్ళను మూసుకో బిడ్డ, నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీ హృదయం ఒక్కసారిగా కమ్మని వేడి అనుభూతితో నిండిపోయింది. కళ్ళలోకి నీళ్లు వచ్చాయి. అవి బాధ కన్నీళ్లు కాదు, దైవానుభూతి కన్నీళ్లు. దేవుని అంతిమ సందేశం: బిడ్డ, నీ జీవితంలో ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు వస్తుంది. నువ్వు ఊహించని దారి నుంచి వస్తుంది. నీవు అర్హత లేనట్టుగా అనిపించినా వస్తుంది. ఎందుకంటే నీవు నన్ను విన్నావు. ఈరోజు నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. భయం ముగిసింది, దైవ అనుగ్రహం మొదలైంది.